ఫ్రెండ్స్, మన భారత జట్టు ఆటగాళ్ళు, కెప్టెన్ అలాగే స్టాఫ్ మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళు ట్రోఫీ తీసుకోవాలి, కానీ ట్రోఫీ తీసుకోలేదు. కారణం ఏంటి అంటే పాకిస్తాన్కి సంబంధించిన మొహసిన్ నఖ్వీ ఎవరైతే ఉన్నాడో అతను భారత్ గురించి కానీ, అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి కానీ, మన భారతదేశం స్లెడ్జింగ్కి గురైన విషయం గురించి కానీ చాలా అనుచిత పోస్టులు, అలాగే చాలా వ్యతిరేకంగా విధ్వంసకర పోస్టులు చేశాడు. సో ఆయన ఇస్తే ట్రోఫీ మేము తీసుకోము అని చెప్పడం జరిగింది. దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ మన భారత ఆటగాళ్ళు వెయిట్ చేయడం జరిగింది. అంటే ఆయన గనక ఇవ్వకపోతే వేరే ఇంకెవరి చేతైనా ఇప్పించండి అనేది మన భారత జట్టు రూల్ పెట్టుకుంది. అంటే అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసింది. అది కూడా లేకుండా కావాలని మొహసిన్ నఖ్వీ మన భారతదేశానికి ఎంజాయ్మెంట్ సెలబ్రేషన్స్ ఉండకూడదు అని చెప్పేసి ఈ రకంగా చేశాడు. అయితే దీనిపైన మొత్తం ప్రపంచ దేశ దిగ్గజాలు, అలాగే ముఖ్యంగా ఆస్ట్రేలియా జట్టు దిగ్గజాలు అయితే చాలా అంటే చాలా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఆటగాళ్ళకి ఆట గెలవడం అనేది ఎంత ముఖ్యమో ట్రోఫీ తీసుకున్న తర్వాత వాళ్ళు చేసుకునే సెలబ్రేషన్స్ అంతకన్నా ముఖ్యం. ఎందుకనంటే అప్పటి వరకు కష్టపడిన ఆటగాళ్ళు కానీ, కోచ్లు కానీ, స్టాఫ్ మెంబర్స్ కానీ అదొక పండగ. అలాంటిది ఆ ట్రోఫీ ఇచ్చే విషయంలో ఆటగాళ్ళకి కొన్ని పట్టింపులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏసీసీ కానీ ఐసీసీ కానీ ఇన్వాల్వ్ అయ్యి దానికి సంబంధించిన విషయాన్ని ఖచ్చితంగా తేల్చే ఉండాలి. అలా కాకుండా గంటన్నర సేపు ఆటగాళ్ళు అక్కడ డయాస్ పక్కన కూర్చుని వాళ్ళకి ట్రోఫీ ఇవ్వకుండా పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్కి సంబంధించిన జాప్యం చేసి అస్సలు కరెక్ట్ కాదు, దీన్నైతే నేను ఎంకరేజ్ చేయను అంటూ రికీ పాంటింగ్ చాలా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. ఇక ఆ తర్వాత దీని గురించి ప్యాట్ కమిన్స్ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఆటగాళ్ళకి ఖచ్చితంగా కొన్ని హక్కులు ఉంటాయి. రూల్స్కి ఒకవైపు ఉంటే రూల్స్కి సంబంధించిన కొన్ని పట్టు విడుపులు ఉంటాయి. అయితే ఆటగాళ్ళు అందులోనూ గెలిచిన జట్టు ఆనందానికి సంబంధించి సెలబ్రేషన్స్కి సంబంధించి వాళ్ళు మొదటి నుంచి కూడా ఒక విషయం పైన కొన్ని కొన్ని ఒక విషయం మీద వాళ్ళు కొన్ని కొన్ని చర్చలు జరిగినప్పుడు వాటిని యాక్సెప్ట్ చేయాలి. అయితే మొండి వైఖరిని చూపించి అక్కడ అక్కడ ఏసీసీ చాలా తప్పు చేసింది. ఇదైతే అస్సలు హర్షించదగింది కాదు. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు ఆటగాళ్ళు ట్రోఫీ తీసుకోకుండానే సెలబ్రేషన్స్ చేసుకోవడం నాకైతే కరెక్ట్గానే అనిపించింది. ఒక ఆటగాడిగా ఆ భావోద్వేగాన్ని నేను ఫీల్ అయ్యి ఇలా చేయగలను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత డేవిడ్ వార్నర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, దీని గురించి ఖచ్చితంగా ఏం జరిగిందనే విషయం పైన నాకు క్లారిటీ లేదు, కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆటగాళ్లకి ముందుగానే ఈ విషయం తెలిసి వాళ్ళు మేము తీసుకోము అని గనక చెప్పి ఉండుంటే దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలి. ఒకవేళ ఆ పలానా వ్యక్తి లేదా పలానా అధికారి తీ నుంచి తీసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు అన్నప్పుడు ఆటగాళ్లకి సంబంధించిన నిర్ణయాన్ని మనం గౌరవించాలి. అది ఎటువంటి కౌన్సిల్ అయినా సరే దీనికి దృష్టిలో పెట్టుకునే పనిచేయాలి అంటూ ప్రతి ఒక్కరూ కూడా భారత్ తీసుకున్న నిర్ణయాన్ని సరైందని చెప్తూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు సంబంధించిన ఈ మొహసిన్ నఖ్వీని గుంటనక్కనే తిడుతున్నారు.